ఈ సూర్యఘర్ కింద సెంట్రల్ గవర్నమెంట్ వారు మన ఇంటిపైనే రూఫ్ టాప్ సోలార్ ప్యానెల్ ఏర్పాటు చేసుకుని విద్యుత్తును ఉత్పత్తి చేసుకునే విధంగా అవకాశం కల్పిస్తున్నారు. ఒక కిలోవాటు మనం సోలార్ ప్యానెల్ ఏర్పాటు చేసుకుంటే దానికి ముప్పై వేల రూపాయలు, రెండు కిలోవాట్లకైతే అరవై వేల రూపాయలు, మూడు కిలోవాట్లకు డెబ్బై ఎనిమిది వేల చొప్పున సెంట్రల్ గవర్నమెంట్ వారికి సబ్సిడీ రూపంలో ఇచ్చేస్తుంది. మనకు ఒక కిలోవాట్ మనం ఏర్పాటు చేసుకుంటే నూట ముప్పై యూనిట్లు యావరేజ్గా ఒక నెలకు ఉత్పత్తి అవుతుంది. ఆ నూట ముప్పై యూనిట్లు ప్రస్తుతం మనం వాడుకుంటే డిపార్ట్మెంట్ ద్వారా, ఎస్పీడీసీఎల్ ద్వారా వెయ్యి రూపాయలు బిల్లు వస్తుంది. అదే మనకు నూట ముప్పై యూనిట్లు గవర్నమెంట్ మనం సొంతంగా జనరేట్ చేసుకుంటే మూడు వందల ముప్పై ఎనిమిది రూపాయలు మాత్రమే వస్తుంది. ఆ విధంగా సంవత్సరానికి ఒక ఎనిమిది వేల రూపాయలు మనకు ఆదా అవుతుంది. అంటే రెండు కిలోవాట్లు అయితే నెలకు రెండు వందల అరవై యూనిట్లు ఉత్పత్తి అవుతుంది. రెండు వేల మూడు వందల యూనిట్లు, అదే రెండు వందల అరవై యూనిట్లు మనం వాడుకుంటే సంస్థ ద్వారా దానికి నియర్లీ రెండు వేల మూడు వందల రూపాయలు బిల్లు వస్తుంది. కానీ మనకు సోలార్ తర్వాత వచ్చే బిల్లు ఏమో మూడు వందల ముప్పై మూడు రూపాయలు వస్తుంది. అలాగే మూడు కిలోవాట్లు ఏర్పాటు చేసుకుంటే మూడు వందల తొంభై యూనిట్లు ఉత్పత్తి అవుతుంది. దాని ద్వారా మూడు వేల ఐదు వందలు మనం సపోజ్ మూడు వందల తొంభై యూనిట్లు డిపార్ట్మెంట్ ద్వారా వాడుకుంటే మూడు వేల ఐదు వందలు బిల్లు వస్తుంది. ఆ విధంగా మనకు ముప్పై ఎనిమిది వేల నాలుగు వందలు ప్రతి సంవత్సరానికి ఆదా అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకొని సోలార్ ప్యానెల్స్ వేసుకొని మనం పర్యావరణాన్ని రక్షించడమే కాకుండా మన భావితరాల వారికి ఫ్యూచర్లో ఈ బొగ్గు కొరతను అధిగమించి మనము మనము మన పిల్లలు భావితరం మంచిగా ఈ విద్యుత్ ఉత్పత్తి ద్వారా ప్రపంచాన్ని మంచిగా జనరేట్ చేసేదానికి తోడ్పడతారు తోడ్పడగలరని ఆశిస్తున్నాను.